కుటుంబ బాధ్యతను నెరవేర్చడానికి దేవుని ప్రేమించడానికి సంబంధం ఏముంది అంటే, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే భర్తని పిల్లల్ని ఎగ్గొట్టి నేను అచ్చంగా మందిరంలోనే ఉంటా, మీరు మొత్తం కలిసి ఏ వాగన్నా చూసుకోండి. ఎందుకంటే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానండి, నాకు దేవుడు అంటే ఇష్టం, నాకు దేవుడు అంటే లవ్, దేవుడే నా ప్రపంచం. కాబట్టి మీరు ఏదన్నా పెద్ద బావి చూసుకొని దూకండి, నేను ఆయనతో ఉండిపోవాలి. నాకు ఆయనే లోకం, ఆయనే ప్రపంచం, ఆయనకు దూరంగా ఉండలేను. శాలెమన్న కూడా చెప్పాడు, దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు దేవునికి దగ్గరగా ఉంటారని. కాబట్టి మీ అందరికీ సలాం అని కొంతమంది ఆవేశపడతారు కాబట్టి ఈ అంశం మళ్ళీ ఎత్తుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఏం చెప్పాను నేను? దేవుణ్ణి ప్రేమించండి అంటే అన్ని ఎగ్గొట్టి దేవునికి అందుబాటులోకి రండి అనే. అన్ని ఎగ్గొట్టి వస్తే దేవుణ్ణి ప్రేమించినట్టు కాదు. దేవుణ్ణి ప్రేమించటం అంటే ఏమిటంటే బాధ్యతలు నెరవేర్చటం. ఇది యేసయ్యే మనకు చూపించాడు. 30 సంవత్సరాల వయసు వచ్చిందాకా తండ్రిని ప్రేమిస్తున్నాడు గనక, తండ్రి ఇచ్చిన బాధ్యత కుటుంబం గనక, ఆ కుటుంబంలోని వ్యక్తులందరికీ రెక్కలు వచ్చిందాకా కష్టపడ్డాడు. బాగా వినండి అయ్యా, బాగా వినండి అమ్మా.